మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవుడు తన కృపలో మనల్ని కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానములో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరచడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, మరి ముఖ్యముగా దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరి చేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క కృపను బట్టి మనమందరమును కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క కృపలో మనము ఆరోహణం తరువాతి ఆదివారానికి మనం వచ్చి ఉన్నాం. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రార్థన చేద్దాం. ఇలాగే కొనసాగుతూ ఉంటే చాలా మంది మరి ఇబ్బందులు పడుతూ ఉన్నారు, చిన్నపిల్లలతో సహా. కాబట్టి దేవుని యొక్క కనికరము కొరకు దేవుడు ఇశ్రాయేలు ప్రజల మీద ఏ రీతిగా అయితే మేఘస్తంభాన్ని, అగ్నిస్తంభాన్ని ఉంచి వారిని కాపాడుతూ, సంరక్షిస్తూ, పోషిస్తూ వచ్చాడో, అలానే ఇప్పుడు కూడా దేవుడు సమర్థుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవాతి దేవుడు కనుక ఆ రీతిగా మనము కూడా నీ మేఘస్తంభము, నీ అగ్నిస్తంభము నాకు ఉంచి మమ్మల్ని నడిపించమని మనము ప్రార్థన చేయవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది. అలానే మరి రేపు సోమవారం మన అసెంబ్లీ మరియు పార్లమెంటు చట్టసభల్లోనికి మరి ఎవరిని ఎన్నుకోవాలో మనకు అవకాశం వచ్చింది. దేవుని బిడ్డలుగా మనం ముందుకు దేవుని యొక్క చిత్తాన్ని జరిగించేవారుగా మరి మనము కూడా సుఖముగాను సౌఖ్యముగాను జీవించలాగున మంచి నాయకులను ఎంచుకుందాం. మంచి ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్నట్టు దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. మీరందరూ విజ్ఞత కలిగి ఉన్నారు కనుక మరి మంచి సమర్థ నాయకులను ఎన్నుకోవాలని మీకు మనం చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఈస్టర్ తరువాత ఈ ఆరోహణము తరువాతి ఆదివారం, మన ప్రభు యొక్క ఆరోహణ తరువాతి ఆదివారం తరు ఆదివారంలో దేవుని యొక్క లేఖనములను మనం ఒకసారి ఆలోచన చేద్దాం. పాత నిబంధన పాఠ్య భాగముగా కీర్తన గ్రంథము నలభై రెండవ సంకీర్తన మొదటి నుండి చివరి వరకు, అలానే పత్రికా పాఠ్య భాగముగా అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘమునకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనము నుండి ఇరవై మూడవ వచనము వరకు, అలానే సువార్త పాఠ్య భాగముగా పరిశుద్ధుడైన యోహాను రాసినటువంటి సువార్త ఏడవ అధ్యాయము ముప్పై మూడవ వచనము నుండి ముప్పై తొమ్మిదవ వచనము వరకు ఉన్నటువంటి లేఖన పాఠ్య భాగములు ఈ వారం మనకు పాఠ్యాంశములుగా ఇవ్వబడి ఉన్నవి. వీటిని ధ్యానం చేయడానికి ముందుగా దేవుని యొక్క ఆత్మ సహాయాన్ని నడిపింపును కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దేవా, నీ కృపను బట్టి ఉదయకాల సమయమున నాయన మరి ఒక్కసారి నీ పాదానికి రావడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. గతించిన వారమంతా నీ కృపలో మమ్మల్ని కాపాడవు. నీ సన్నిధానంలో నీ బిడ్డలుగా మరి ఒక్కసారి మేమందరములో చేరి ఈ రీతిగా నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. కొద్ది నిమిషం నీ వాక్యములు ధ్యానింపనట్టుగా నీ ఆత్మ చేత నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములుగా చేయమని, మహిమ పొందుకోమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు యొక్క ఆరోహణ తరపు ఆరోహణము తరువాతే ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖనములు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మరి ముఖ్యముగా పాత నిబంధన పాఠ్య భాగము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మానవ జీవితం యొక్క మానవ జీవితంలో దేనికి మనము ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరత ఉన్నది, ఏది ప్రాముఖ్యమైనది, ఏది మాన్యమైనది, ఏది అవసరము అనే విషయాన్ని ఇక్కడ భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. అంటే మానవ జీవితంలో సక్సెస్ అవ్వాలి అన్న దేవుని యొక్క జోక్యము మనకు చాలా అవసరం. దేవుని యొక్క ప్రమేయం మనకు అవసరము, దేవుని యొక్క కనికరం మనకు అవసరము, దేవుని యొక్క కృప మనకు అవసరము. ప్రియమైన వాళ్ళారా, అనేక కీర్తనలు, పదిహేనవ కీర్తన మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దేవుడు ఆకాశము నుండి నరులను పరిశీలన చేస్తూ ఉన్నాడట. అంటే వంగి చూస్తూ ఉన్నాడు. ఏమని? తనకు మొరపెట్టువారు ఎవరైనా కలరేమో అని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. అందరూ బొత్తిగా చెడిపోయిన వారై ఉన్నారు అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. అంటే మనిషి ఎలా మారిపోతున్నాడంటే తన చిత్తమే, తన ఇష్టమే, తన ప్రయత్నమే కోరుకుంటున్నాడు. కానీ దేవుడు ఉన్నాడు, ఆయన తన ప్రజలను నడిపిస్తూ ఉంటాడు, కోటగా ఉంటాడు, కొండగా ఉంటాడు, విజయాన్ని ఇస్తాడు, సక్సెస్ ఇస్తాడు, తోడుగా ఉంటాడు. మరి ముఖ్యంగా దేవుని యొక్క రాజ్యమునకు వారసులుగా మనం చేయబోతూ ఉన్నాడు. అన్ని విషయాల్లోనూ మనకు ఆదరణకర్తగా ఉన్నాడు అనే విషయాన్ని చాలా మంది మర్చిపోతూ ఉన్నారు.
ఇంకా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఈ లోక సామెత మనందరికీ తెలిసిందే, చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటాం అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన భక్తుని యొక్క జీవితం ద్వారా మానవులు మనము అలవర్చుకోవలసినటువంటి కొన్ని విషయాలను ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే ఈ కీర్తన గ్రంథము ఈ నలభై రెండవ కీర్తన మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు సగటు మనిషి యొక్క ఆలోచన విధానము ఎలా ఉంటుంది అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అతనే ప్రశ్న వేసుకుంటున్నాడు, అతనే జవాబు వేసుకుంటూ ఉన్నాడు. తిరిగి దేవుడు ఉన్నాడు కదా, ఆయన యందు నమ్మకం ఉంచు సమస్తమును ఆయన సాధ్యపరచగలడు అనేటువంటి ఒక స్టేట్మెంట్కి వచ్చేసాడు. నిజమే. కనుక అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే మనము ప్రతి విషయంలోనూ కూడా దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. ప్రతి విషయంలోనూ కూడా దేవునికి విన్నవించుకోవడం, దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోవడం, దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం జరిగించే వారిగా మనం ఉంటూ ఉన్నప్పుడు దేవుడు మనలను ముప్పదంతులుగా, అరుదంతులుగా, నూరంతులుగా ఫలింపచేస్తాడు. అది మాత్రమే కాదు కానీ ఆయన మనం ఏది అడిగినను, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను అది ఆయన మనకు దయచేస్తాడు. ఎందుకంటే మనము ఆయనకు ఇష్టలము కనుక. ఎవరమై ఉన్నాం మనము? మనము ఆయనకు ఇష్టలమై ఉన్నాము కనుక మనం ఏది అడిగినా ఇస్తాడు. అంతే కదా. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. దాసులను పిలవక స్నేహితులుగా ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. He want to do friendship with us. ఆయన మనతో స్నేహం చేయాలని. ఆ స్నేహం ఎలాంటిది? ఏదో కొంతకాలం ఉండి కొంతకాలం మానేసేది కాదు, కానీ శాశ్వతమైనటువంటి స్నేహము చేయాలి. ఈ స్నేహము కేవలం భూమి మీద మనం శరీరంతో ఉన్నప్పుడు మాత్రమే కాదు, కానీ అది మన జీవితం ముగించిన తర్వాత కూడా కంటిన్యూ అవుతుంది. దేవుడు నామానికి మహిమ కలుగుతుంది కాక. ఎందుకంటే మన దేవుడు యుగ యుగములు ఉన్నటువంటి దేవాతి దేవుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి. ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠముగా చేసుకున్నటువంటి దేవాతి దేవుడు. ఆయన ఉన్న స్థలములో నీవు నేను కూడా ఉండాలి అని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఇక్కడ ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు కీర్తనకారుడు అంటూ ఉన్నాడు. చాలా సమయాల్లో నిరాశ నిస్పృహలో మనం వెళ్ళిపోతూ ఉంటూ ఉన్నప్పుడు ఈ కీర్తన మనం చదువుతూ ఉంటున్నప్పుడు మనకు నెమ్మదినిస్తుంది, ప్రశాంతతనిస్తుంది. దేవుని వాక్యమే మనకు నెమ్మదినిచ్చేది, దేవుని వాక్యమే మనకు ప్రశాంతతనిచ్చేది, దేవుని వాక్యమే మనల్ని ఆదరణ కలిగించేది.
నీ వాక్యము నా పాదములకు దీపము, త్రోవకు వెలుగునై ఉన్నది. కనుక ఇక్కడ అంటున్నటువంటి విషయం ఏమిటంటే, దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని కార్యముల కొరకు దేవుని మీద ఆధారపడుతూ ఉన్న ఆశ నీవే, నీవే నా ఆశ, నీవే నా ధ్యాస అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతూ ఉన్నట్లు దేవా నా ప్రాణము నీ కొరకు ఆశపడుచు ఉన్నది. ఎంత గొప్ప వర్ణన ఇక్కడ ఇచ్చాడు. దుప్పి నీటి వాగుల కొరకు ఒక దాహం వేస్తూ ఉంటున్నప్పుడు అరణ్యములో లేక అడవిలో నీటి వాగులు ఎక్కడున్నది వెతుక్కుని పరుగుట్టుకుని వెళ్ళి ఆ నీళ్లు తాగి దాహం తీర్చుకుంటూ ఉంటారు తన జీవనాన్ని కాపాడుకోవడానికి. అలానే ఇక్కడ భక్తుడు కూడా దేవునితో సహవాసము చేయాలి. దేవుడు నాతో మాట్లాడాలి, నేను దేవునితో మాట్లాడాలి, దేవుని సహాయం నాకు కావాలి, దేవుని కాపుదల నాకు కావాలి, దేవుని కృప నాకు కావాలి. అన్ని విషయాల్లో కూడా ఆయన నాకు తోడుంటే నాకు చాలు, ఏమున్నా లేకపోయినా ఆయన ఉంటే నాకు చాలు అనేటువంటి స్టేట్మెంట్ ఇక్కడ ఇస్తూ ఉన్నాడు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతూ ఉన్నట్లు దేవా నీ కొరకు నా ప్రాణము తృష్టికొనుచు ఉన్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్టికొనుచు ఉన్నది, జీవం గల దేవుని కొరకు తృష్ణకొనుచు ఉన్నది. ఈ కీర్తన ఎవరు రాస్తారు అంటే కోరహు సంతానము, కోరహు పిల్లలు రాస్తారు అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. దేవుడు తన ప్రజలను విడువని వాడు, ఎడబాయని వాడు. ఆయన యొద్దకు వచ్చి వారిని ఆయన చేర్చుకునే దేవుడు, పిలిస్తే పలికేవాడు. పశ్చాత్తాపడి త్రాహిమాం క్రీస్తునాథ అని మనం అడుగుతూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన తన ముఖము మనకు మరుగు చేయడు. ఎందుకంటే ఆయన తన యొద్దకు వచ్చి వారిని ఆయన త్రోసివేసే దేవుడు కాడు కనుక. తప్పిపోయిన కుమారుడి విషయంలో ఏ రీతిగా అయితే ఎదురు చూస్తాడో అదే రీతిగా నీ విషయంలో, నా విషయంలో, ఆయన పిల్లలైనటువంటి అందరి విషయంలో కూడా ఆయన ఎదురు చూస్తున్నటువంటి దేవతి దేవుడు, ప్రేమ కలిగినటువంటి వాడు, కనికరం కలిగినటువంటి వాడు. తొంభయో కీర్తన మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అతను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు కనుక నేను అతనిని తప్పించేదను, అతనికి నా రక్షణ కనపరిచేదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచేదను. ఇలా ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. ఆ కీర్తన అంతా కూడా తొంభై కీర్తన మనం ఆలోచన చేస్తూ ఎవరికి ఇది? దేవుని పిల్లలకు, దేవుని వెతుకు వారికి. దేవుని వెతుకు వారికి ఏది కొదువ ఉండదు. సింహపు పిల్లలు ఆకలి కొంటే కానీ దేవుని వెతుకు వారికి ఏది కూడా కొదువ ఉండదు అనే విషయాన్ని చూస్తూ ఉన్నాం. ఇలాంటి కీర్తన కూడా దావీదు రాస్తాడు. అరవై మూడవ కీర్తన మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అక్కడ కూడా ఆయన మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటే అరవై మూడవ సంకీర్తనలో ఏమని వ్రాయబడి ఉన్నదంటే, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను, వేకువనే నిన్ను వెతికెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని వేకువనే నేను నిన్ను వెదుకుదను. పరిశుద్ధాలయమును ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఉండిన దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. చూసారా, ఇక్కడ కూడా దుప్పి నీటి వాగుల కొరకు, ఇక్కడ నీళ్లు లేక ఎండినటువంటి దేశంలో నేను నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాను, నా ప్రాణము నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాను. అంటే ఒక భక్తుని దావీదు కానీ భక్తాగ్రేసులు అందరూ కూడా ఎందుకు వారి జీవితంలో సక్సెస్ అయ్యారంటే they depend upon God. వారు ఎందుకు సక్సెస్ అయ్యారు అంటే అన్ని విషయాల్లో కూడా వారు దేవుని మీద ఆధారపడ్డారు. అన్ని విషయాల్లో కూడా దేవునికి వారు ప్రాముఖ్యత ఇచ్చారు కాబట్టి వారు ఆశీర్వదించబడ్డారు అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. దుప్పి నీటి వాగుల కొరకు మన జీవితంలో కూడా ఎలాంటి తృష్ణ ఎప్పుడైనా కలిగి ఉన్నావా? ఖచ్చితంగా కలిగి ఉంటాం. రక్షణ పొందినటువంటి తొలి దినాల్లో ఏదోదో చేసేయాలి క్రీస్తు కొరకు అని ఉత్సాహవంతులుగా ఒకప్పుడు ఉండేవాడు. కానీ ఇప్పుడు ఎందుకు లేవు? దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా కొరకు ఏవేవో నువ్వు చేయాలని ఆశపడ్డావు, కానీ ఏమైపోయా నీ ప్లాన్స్ అన్ని నా పట్ల? నిన్ను గురించి అనేక ప్రణాళికలు నేను కలిగి ఉన్నాను, కానీ ఆ ఉద్దేశాలు నెరవేర్చాలని నేను ఆశపడుతున్నాను, కానీ నా దగ్గర రావట్లేదే అడుగుతూ ఉన్నాడు ఈ ఉదయకాల సమయంలో. దేవుడు తన ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు కీర్తన గ్రంథం ఇరవై ఏడవ సంకీర్తన కూడా ఇలాగే ఉంటూ ఉంటారు. నీ యొక్క ప్రసన్నతను నేను చూడాలి, ఒకే ఒక వరాన్ని కోరుకుని చూడాలి. ఏమిటా వరము? మీ యొక్క ప్రసన్నత. I want your presence. మీ సన్నిధి నాకు తోడుంటే చాలు. ప్రసన్నత అంటే మీ ప్రత్యక్షత నాకు కావాలని, నీ నీడ నాకు కావాలి, నీ తోడు కావాలి. మనం పాడుతూ ఉంటాం, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా. నిజంగా హృదయాంతరంగంలో ఉండి అదే అంటూ ఉన్నాడు. ఎవరు వివేకములు కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని ఆకాశము నుండి ఆయన నరులను పరిశీలన చేస్తూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియమైన వాళ్ళారా. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటే ఈ నలభై రెండవ కీర్తనలో చివరికి మనం వచ్చేసరికి అంటున్నటువంటి మాటను మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అనేక మంది అనుకుంటే అనుకోనే, కానీ నా ప్రాణమా నీ వేళ నాలో తొందరపడుతూ ఉన్నావు. నీ దేవుడు ఏమైనా నా శత్రువులు దినములను అడుగుచూ ఉన్నాడు, వారు తమ దూషణల చేత నా ఎముకలు విడుచుచున్నారు. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచు ఉన్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇకను నేను ఆయనను స్తుతించెదను. తన గురించి తను చెప్పుకుంటూ ఉన్నారు భక్తులు. ఎందుకు నువ్వు తొందరపడిపోతూ ఉంటావు? ఎందుకు నువ్వు ఎదురు చూస్తూ ఉంటూ ఉన్నావు? ఎందుకు నీవు నీవు కుంగిపోతూ ఉన్నావు? నా ప్రాణమా నీవేళ తొందరపడుచు ఉన్నావు. మనలో మనం చెప్పుకుందాం, ఒకప్పుడు నేను అలా ఉండేవాడిని, దేవుని కొరకు ఇలా అయిపోయాను, కానీ ఇప్పుడు తిరిగి మళ్ళా నేను నేను రీకనెక్ట్ అయిపోతూ ఉంటాను దేవునికి. రీకనెక్ట్ అయిపోయి ఏ ఏ విషయాలు అయితే చేయాలనుకుంటున్నా అవన్నీ కూడా చేసేస్తాను అనేటువంటి స్థితిలోనికి రావాలి. ఎందుకంటే మన దేవుడు మహోన్నతుడు, దేవాతి దేవుడు, ఆయనే నా రక్షణకర్త అని నేను నా దేవుని చెప్పుకొనుచు ఇంకను ఆయనను స్తుతించెదను అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకోవాలి ఐదవ వచనములో. కాబట్టి దేవా, నా ప్రాణము నాలో కృంగి ఉన్నది, కావున యొర్దాను ప్రదేశ ప్రదేశము నుండి, హెర్మోను పర్వతము నుండి, మిసారు వరకు నుండి ఇలా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు వ్యక్తి అనుకుంటూ ఉన్నాడు ప్రియమైన వాళ్ళు. కానీ దేవాతి దేవుడు నమ్మదగిన వాడు, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు. విలాప వాక్యముల గ్రంథం మనందరికీ తెలిసినటువంటి అధ్యాయమే. అక్కడ చక్కని మాటను చూస్తూ మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, యెహోవా కృపగలవాడు, యెహోవా కనికరము గలవాడు. ఇలా ఎన్నో మాటలు చూస్తూ ఉంటాం. విలాప వాక్యముల గ్రంథము మూడవ అధ్యాయంలో మనం వెళుతూ ఉంటూ ఉన్నప్పుడు విలాప వాక్యముల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనములు అంటూ ఉన్నాడు, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది కనుక మనము నిర్మూలము కాము. ఆయన కృప కలిగినటువంటి వాడు, తన యొద్దకు వచ్చి వారిని ఆయన చేర్చుకునేవాడు, ప్రేమించే దేవుడు కనుక ఆయన కృప కలిగినటువంటి దేవాతి దేవుడై ఉన్నాడు. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత మన పుట్టుచు ఉన్నది. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత నూతనముగా పుట్టుచు ఉన్నది అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఆయన ఎంతైనా నమ్మదగిన వాడుగా ఉన్నాడు. ఇది ఈ ఉదయకాల సమయంలో ఆయన ఎవరో నువ్వు తెలుసుకుంటే, ఆయన ఏమైనా నువ్వు తెలుసుకుంటే నువ్వు దిగులు పడవు, నువ్వు చింతించవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీ చింత యావత్తు నా మీద వేయండి, నేను మిమ్మల్ని గురించి చింతిస్తూ ఉన్నాను అని ఆయన మాట్లాడుతున్నటువంటి దేవాది దేవుడు. కాబట్టి మనం చింతించవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే నీ చింత యావత్తు ఆయన తీసివేసే దేవాది దేవుడు కాబట్టి నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నా దేవుడు జీవము గలవాడు, పునరుద్ధరణుడు, సజీవుడు, పరలోకానికి ఎక్కినటువంటి వాడు, పునరుద్ధానం తిరిగి లేచినటువంటి వాడు, ఆయన మళ్ళా రాబోతూ ఉన్నాడు. ఆయన నన్ను మాత్రమే కాదు కానీ నా వలె భక్తి పరులందరి మీదకు ఆయన తన ఆత్మను కుమ్మరిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనం కలిగి ఉండి దేవునిలో ముందుకు సాగిపోవాలి అని ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. అంటే మన ఆశ ఆశ అంతా కూడా ఆయన మీద ఉండాలి. ఆకాశమందు నీవు తప్ప ఎవరున్నారు? నీవు నాకు ఉండగా ఈ లోకములో నీది నాకు ఏది అవసరం లేదు. డెబ్బై మూడు ఇరవై ఐదో కీర్తన, డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఐదవ వచనములో, ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరున్నారు? నీవు నాకుండగా ఈ లోకములో ఏది అవసరం లేదు. భక్తులందరూ సక్సెస్ అయ్యారు. కారణం ఏంటంటే they depend upon God, they depend upon God. వారు దేవుని మీద ఆధారపడి ఉన్నారు, దేవుని మీద ఆశ పెట్టుకొని ఉన్నారు. ఆయన యందు విశ్వాసం ఉంచి కూడా ఎవరు కూడా సిగ్గుపడడని లేఖనము సెలవిస్తూ ఉంది. ఈరోజు మనం చదువుకున్నటువంటి ఈ పత్రిక పాఠ్య భాగం ఏదైతే ఉన్నదో ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం నుండి కొన్ని వచనాలు చదివితే ఇక్కడ పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి లేఖ రాస్తూ, మీరు దేవుని యొక్క లోతు ఎంతో, ఎత్తు ఎంతో, పొడవు ఎంతో, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. మీరు ఈ విధంగా తెలుసుకుంటూ ఉండాలని మీరు ప్రయత్నిస్తున్నారు కాబట్టి మిమ్మల్ని బట్టి నేను అభినందిస్తూ ఉన్నాను, దేవుని స్తుతిస్తూ ఉన్నాను, దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉన్నాను అంటాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం నుంచి మనం మాట్లాడుతూ, ఈ హేతువు చేత ప్రభువైన యేసుక్రీస్తు మీ విశ్వాసమును గూర్చి పరిశుద్ధతను గూర్చి మీ మీరు చూపుచూ ఉన్నటువంటి విశ్వాసమును గూర్చి నేను విన్నప్పటి నుండి మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అంటే ఎఫెసీ సంఘము ఎలా ఉన్నది అంటే దేవుని కొరకు తృష్ణ గురించి ఉన్నది, దేవుని కొరకు ఆశ కలిగి ఉన్నారు, దేవుని కొరకు ఏదైనా చేయలేనటువంటి పట్టుదల వారు కనిపిస్తూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో కోరహు కుమారులు చేసినటువంటి ఆ ప్రార్థన, దావీదు చేసినటువంటి ప్రార్థన మన జీవితంలో ఒక ప్రార్థన మాత్రమే కాదు, కానీ అలాంటి ఎఫర్ట్స్ కలిగి ఉండాలి. క్రీస్తు కొరకు మనం జీవించే ప్రయత్నం మనం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుడు కూడా మనలను ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఇంకేమంటున్నారో తెలుసా? మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపును నిరీక్షణ పిలుపును నిరీక్షణ ఎట్టుదు పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహదైశ్వర్యం. ఆయన స్వాస్థ్యము, ఆయన స్వాస్థ్యం ఏమిటి? మనం ఆయన బిడ్డలము అంగీకరించాడు, ఆయన బిడ్డలమై ఉన్నాము. పరలోకంలో మనకు వారసత్వం ఇచ్చాడు. అంతకన్నా ఏంటి మనకు కావాల్సింది?
మనం పరలోక పౌరులు ఉన్నాం కాబట్టి అంటున్నటువంటి మాట ఏంటంటే, ఆయన యొక్క స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో ఆయన క్రీస్తునందు వినియోగపరిచినటువంటి బలాతిశయమును బట్టి విశ్వసించు విశ్వసించుచు మన యందు ఆయన చూపుచున్నటువంటి తన శక్తి యొక్క అపరిమితమైనటువంటి మహాత్మ్యము ఎట్టిదో మీరును తెలుసుకొనవలెనని. అపరిమితమైన లిమిట్లెస్ మహాత్మ్యము ఎట్టిదో అది మనం తెలుసుకోవాలట. ఇది దేవుడు ఎవరైనాడంటే సర్వ సంపదల గని అయి ఉన్నాడు, మహాజ్ఞాని. సముద్రము లోతులు నువ్వు ఎలా తవ్వుతూ ఉంటున్నప్పుడు ఎంత తెలుసుకుంటూ ఉంటావో అలానే నీవు దేవునితో సహవాసం కలిగి ఉంటున్నప్పుడు ఆయన ప్రేమ నీకు అర్థమవుతూ ఉంటుంది, ఆయన కనికరం నీకు అర్థమవుతూ ఉంటుంది, ఆయన జాలి నీకు అర్థమవుతూ ఉంటుంది, ఆయన ప్రణాళిక నీకు అర్థమవుతూ ఉంటుంది. నువ్వేం చేయడానికి ఈ లోకంలోకి ఆయన నిన్ను పంపించి ఉన్నాడో అది కూడా నీకు అర్థమవుతూ ఉంటుంది. ప్రియమైన వాళ్ళ, ఇది మనం నేర్చుకోవలసినటువంటి విషయం. దేవుని గూర్చి తృష్ణ కలిగి ఉండాలి, అదే మనకు కావాలి. అన్ని విషయాల కంటే దేవుని మీద మనం ఆధారపడుతూ ఉంటూ ఉన్నప్పుడు నిన్ను గూర్చి ఆయన దేవదూతను ఆజ్ఞాపిస్తూ ఉంటాడు, నిన్ను గూర్చి ఆయన ఏదైనా చేస్తూ ఉంటాడు, అధికారితో మాట్లాడుతూ ఉంటాడు, నీ పక్షముగా వాద్యమాడుతూ ఉంటాడు, నీకు తోడుగా ఉంటాడు. ప్రియమైన వాళ్ళ, ఈ అధ్యాయం అంతా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు చాలా లోతైనటువంటి విషయాలు మనము చూపుతూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళ, ఏమంటున్నాడు? ఆయన బలాతిశయము చేత క్రీస్తును మృతుల నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను, ఈ యుగమునందు మాత్రమే కాక రాబోచున్న యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన శక్తిమంతుడు. యేసుక్రీస్తును తండ్రి దేవుని కుడి పార్శ్వమున కూర్చుండబెట్టి ఉన్నాడు. మనమును కూడా ఒకనొక దినాన్న కూర్చోబోతూ ఉంటాము అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ, అన్నిటికంటేను అధికారుల కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వము కంటేను, ఆధిపత్యము కంటేను, యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన వాడిగా ఉంటూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవాతి దేవుడు మన దేవుడు. ఆలోచన చేసుకోండి. ఇదే విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఇంకా లోతుకు వెళుతూ ఉండి, మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. ఎవరు ఈ సంఘము, ఆయన శరీరం అంటే మనమే ఆయన శరీరము.
మనమే ఆయన శరీరము అనేటువంటి మాటను జ్ఞాపకం, సంఘము ఆయన శరీరము, సమస్తమును కూడా ఆయన పూర్తిగా నింపుచున్నామని సంపూర్ణత అయి ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే దేవాతి దేవుడు ఆయన ఉన్న స్థలంలో నిన్ను నన్ను కూడా తీసుకుని వెళ్ళాలి అంటే నీవు ఆయన మీద ఆశ కలిగి ఉండాలి, ఆయన కొరకు జీవించాలి. యోహాను సువార్త యోహాను సువార్త ఏడవ అధ్యాయం అదే విషయం మాట్లాడుతూ ఉన్నాడు. ఏడవ అధ్యాయంలో ముప్పై మూడవ వచనం నుండి ముప్పై తొమ్మిదవ వచనం వరకు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, యేసు ఇంక కొంతకాలంలో నేను మీతో కూడా ఉందును, తరువాత నన్ను పంపని వాని యొద్దకు నేను వెళ్ళుదును, మీరు నన్ను వెతుకుదురు గాని నన్ను కొనగలరు, నేను ఎక్కడ ఉందునో అక్కడను మీరు రాలేరను. అందుకు యూదులు మనము ఈయనను కనుగొనకుండునట్లు ఈయన ఎక్కడికి వెళ్ళిపోతూ ఉన్నాడు? వాళ్ళకు ప్రశ్న వచ్చింది, ఎక్కడికి వెళ్ళిపోతూ ఉన్నాడు? ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, నేను ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి నేను వెళ్ళవలసి ఉన్నటువంటి మాటను ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. కానీ వారి మనోనేత్రలు వెలిగింపబడలేదు. కానీ ఎఫెసీ సంఘము మనోనేత్రలు వెలిగింపబడి ఉన్నాయి కాబట్టి అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. గ్రీసు దేశం దగ్గరికి వెళ్ళిపోతాడా, ఎక్కడికి వెళ్ళిపోతాడు అనేటువంటి విషయాన్ని మాట్లాడుతూ అనేక మందిని గురించి ఈ విషయాన్ని చెబుతూ ఉన్నప్పుడు వారు మనోనేత్రలు వెలిగింపబడలేదు. కానీ అంటున్నటువంటి మాట ఏంటంటే, ఎవరైనా దప్పికొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకున్నాడు. ఏమిటి దప్పిక? దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు ఆశ కలిగి ఉండాలి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతూ ఉంటూ ఉన్నప్పుడు ఏ రీతిగా అయితే ఆ ఆశ తీర్చుకుంటుందో, నీవు నేను కూడా దేవుని కొరకు తృష్ణ కొనాలి, దేవుని మీద ఆశ పెట్టుకోవాలి, దేవుని కొరకు జీవించాలి. ఆయన అంటున్నటువంటి వాడు ఎవడైనా దప్పికొని ఉంటే ఉన్న యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకుని నా యందు విశ్వాసం ఉంచి వాడు ఎవడో లేఖనం నెరవేరిన వాడు కడుపులో నుండి జీవ జలముల నదులు పారునని బిగ్గరగా చెప్పుచు ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంత మాత్రమే కాదు కానీ ఈ ముప్పై తొమ్మిదవ వచనం తన యందు విశ్వాసం ఉంచి వారు పొందబో ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పాడు. ఇంకను మహిమపరచబడిన ఆత్మ ఇంకను అనుగ్రహింపబడదు. అంటే ఆత్మను గురించి మనం ఆల్రెడీ ఇది వరకు ధ్యానం చేస్తాం. పరిశుద్ధాత్మ అభిషేకము మనం పొందుకుంటూ ఉంటాం. ఇవన్నీ మనం పొందుకోవాలంటే క్రీస్తు మీద ఆశ కలిగి ఉండాలి, తృష్ణ కలిగి ఉండాలి. అలాంటి ఆశ నీవు కలిగి ఉన్నట్లయితే దేవుడు నిన్ను తన రాజ్య మహిమకు ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రగా, ఒక స్తంభము వలె నిన్ను వాడుకొని, ఒక జ్యోతి వలె నిన్ను ఆయన నింపబోతూ ఉన్నాడు, వెలిగించబోతూ ఉన్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు సదా మనందరికీ దయచేయును గాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ కృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో మరి ఒకసారి దేవా, భక్తుడు కలిగినటువంటి ఆశను బట్టి నీకు వందనాలు. మేమును కూడా ఆశ కలిగి నిన్ను సేవించే భాగ్యం మా అందరికీ దయచేయండి. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. బిడ్డలపై నీ కృప, నీ కాపుదల తోడించి నడిపించి మహిమ పొందుకోమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు కృపయు, ఆత్మదేవుని అన్యోన్య సహవాసము మీ అందరికీ తోడైయుండును గాక. ఆమేన్.